వదిలేస్తే ఓ పని అయిపోతుంది. ఇప్పుడు మొత్తం ఫ్రీ అయిపోయింది. అబ్బా, ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. చచ్చింది, మళ్ళీ రాదు. హాయ్ హాయ్.
భాగ్యం పడిపోయేసరికి ఇక్కడ శ్రీవల్లి అమ్మ అమ్మ అని లేపుతున్నా కూడా లేవదన్నమాట. అయితే వాటర్ తీసుకొచ్చి లేపుదామని చెప్పి ఆ చీకట్లో అలా వెతుక్కుంటూ వెళ్తుంటే ఇక్కడ నర్మద బాటిల్ కడుక్కుంటూ అలా వెళ్తుంటే ఆ బాటిల్ ఉన్న నీళ్ళు భాగ్యం మీద పడి లేస్తుంది. లేచి కూర్చొని చూసేసరికి అక్కడ నర్మదను చూసి శ్రీవల్లి అక్కడ ఫ్లవర్ వాజ్ వెనక దాక్కుంటుంది. మెల్లగా వెళ్ళి నర్మద వాటర్ పోసుకుందామని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అయితే ఈమె లేచి కూర్చొని ఇదేది శ్రీవల్లి అలా నాన్న కిడ్నాప్ అయ్యాడనే భయమే లేదు, పోయి పడుకున్నట్టుందని చెప్పి అనుకొని వస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ రావడం చూసి శ్రీవల్లి అయ్యయ్యో అమ్మ వస్తుందని చెప్పి అనుకుంటాడు. ఇక్కడ నర్మద వాటర్ పోసుకుంటూ ఉంటుంది. రాగానే దగ్గరికి రాగానే నర్మదను పట్టుకోబోతుంటే వెంటనే శ్రీవల్లి వచ్చి వాళ్ళ అమ్మను మూతి మూసి పట్టుకొని పక్కకు జరుపుతుంది. ఈలోపు నర్మదకు డౌట్ వచ్చి అక్కడ 2-3 సార్లు చూసినా కూడా ఏమి ఆ చీకట్లో కనపడపోయేసరికి నర్మద వాటర్ పోసుకొని వెళ్ళిపోతుంది. అదేంటి నర్మద నన్ను చూసిందంటే లేదనంటే, మరి నాకు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయి అంటే నీళ్ళ కోసం వచ్చినానంటే, మరి నా మీద మొహం నీళ్ళు చల్లింది ఎవరంటే ఇంకెవరు అదే బాటిలో ఉన్న నీళ్ళు పోసినట్టుంది చల్లిందని అంటే చిచ్చి అనుకుంటారు ఏంటో అని చెప్పి. తర్వాత ఇక్కడ ధీరజు ప్రేమ పడుకుంటారు. కరెంటు లేకపోయేసరికి ప్రేమ లేచి క్యాండిల్ వెలిగిస్తుంది. క్యాండిల్ వెలిగించి మొహం దగ్గర పెట్టుకునేసరికి ఒక్కసారి ధీరజ్ చూసి షాక్ అయి భయపడతాడు. దయ్యం అనుకుని నేనేం దయ్యం కాదురా అని చెప్పి అంటది.
దెయ్యం అనుకున్నానే. ఆఫ్ కోర్స్ ఫేస్ మీద లైట్ పడకపోయినా నువ్వు దెయ్యంలానే ఉంటావు అనుకో.
సచ్చినోడా నిన్ను.
ఏయ్! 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 అబ్బా! ఏయ్! ఏయ్, రాక్షసి, ఏదో సరదాగా అన్నానే.
అయ్యో అవునా బంగారం, నేను కూడా ఇలా సరదాగా కాల్చానులే.
ఏంటి సరదా, మండుతుంటాను.
నీ వెటకారానికి నాకు కూడా అలాగే మండిందిరా.
మనిషివి మాత్రమే కాదే, లక్షణాలు కూడా రాక్షసివే.
నిన్ను రారా.
ఏయ్! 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 చెప్పండి అన్న.
కరెంటు పోయింది, ఒకసారి వెళ్ళి ఆ ఫీజు ఏంటో చూడు.
ఏ లూజు టార్చ్ లైట్ పట్టుకొని వెనక అంటే నీ వెనక రావడానికి నేనేమన్నా నీ అసిస్టెంట్ అంటే వెనక రావడానికి ఇబ్బంది అనిపిస్తే ముందు రా అని చెప్పి ఆ టార్చ్ లైట్ పట్టుకొని ధీరజ్ అండ్ ప్రేమ వెళ్ళి ఆ ఫ్యూజ్ దగ్గర ఏమైందని వెళ్ళి చూద్దామని వెళ్తూ ఉంటే ఇక్కడ శ్రీవల్లి ఉండి అమ్మ నేను తీసుకొస్తాను అమూల్య అని చెప్పి లోపలికి వచ్చి మాట్లాడుతుంటే వదిన అంటే ఇప్పుడు నువ్వు మళ్ళీ మొదలు పెట్టకు ప్లీజ్ అమూల్య రా అని చెప్పి నేను తీసుకెళ్ళడం కోసమే మేము కరెంట్ ఆపేసింది అని చెప్పి మెల్లగా తీసుకెళ్ళబోతుంటే ప్రేమ ధీరజును చూసి అక్కడ ఫ్యూజ్ సెట్ చేస్తుంటే వాళ్ళిద్దరిని చూసి ఆ పక్కకు దాక్కుంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక వెళ్దామని ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటారు.
ఇక్కడ లైట్ నువ్వు లైట్ సరిగా ఎట్లంటే నేను లైట్ కరెక్టే వేస్తున్నా కానీ నువ్వే అడ్డం వస్తున్నావు అని చెప్పేసరికి అక్కడ ఏదో కదులుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ఏం లేదు ఇక్కడ లైట్ అని అంటది. అంటే అక్కడ ఏదో నీడ కనపడుతున్నట్టుగా శ్రీవల్లి వాళ్ళది ఉంటుంది. కానీ ధీరజ్ పెద్దగా పట్టించుకోడు, ఇక్కడ పెట్టేస్తాడు. ఫ్యూజ్ తీసేసి ఉంటారు కదా, ఇప్పుడు అది పెట్టేసరికి మళ్ళీ పవర్ వచ్చేస్తుంది. శబాష్ అని చెప్పి ఇక్కడ ప్రేమ ధీరజ్ని మెచ్చుకుంటుంది. వాళ్ళిద్దరు కలిసి లోపలికి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇక్కడ శ్రీవల్లి నుండి పద పద అని చెప్పి వాళ్ళు రాబోతుంటే అక్కడ వచ్చి గేట్ ఓపెన్ చేయగానే వీళ్ళిద్దరు బయటకు వస్తారు. వీళ్ళిద్దరిని చూసి విశ్వకు చూస్తాడు. వాళ్ళిద్దరు వచ్చి పద అని చెప్పి ముగ్గురు వచ్చినాక ఫస్ట్ మా ఆయనను వదిలిపెట్టంటే రై వాడిని వదిలిపెట్టండి రా అని చెప్పి విశ్వకు వాళ్ళకి చెప్తుంటే వాళ్ళ ఆయనను తీసుకుని వస్తుంటారు.
దొంగ చచ్చినోళ్ళు. అయ్యో.
నేను అమూల్యతో మాట్లాడాలి.
అమూల్య ఎల్లు.
విశ్వక్
సార్లు ఫోన్ చేస్తున్నావు, ఆయన ఏం మాట్లాడారు నువ్వు నాతో?
ఏంటమూల్య అలా అంటావు? నీకోసం, నీ ప్రేమ కోసం నేనెంత చేశాను. నువ్వు లేకుండా నేను బతకలేను అని చెప్పాను. పగలు రాత్రి నీ గురించి ఆలోచిస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళని ఎదిరించి వాళ్ళ చేత తన్నులు కూడా తిన్నాను. మరి నువ్వు సడన్గా మనసు మార్చుకుని వేరే పెళ్లికి సిద్ధపడుతున్నావు. నిన్న రాత్రి ఫోన్ చేసినప్పుడు కూడా నువ్వు సరే అన్నావు. మనం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అంటే ఓకే అన్నావు.
అన్నాను. ఆ తర్వాతే నాకు అర్థమైంది నేనేం దూరం చేసుకుంటున్నాను అని.
అంటే
మా నాన్న నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఎంతో ప్రేమ పెంచుకున్నాడు. నేను ఇప్పుడు ఈ తప్పు చేస్తే మా నాన్న పరువు మర్యాదలు గంగలో కలిసిపోతాయి. మా నాన్న చాలా బాధపడతారు. మా నాన్నని బాధ పెట్టే పని నేను చేయలేను. నా పెళ్లి జరుగుతుందని ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంతా పండుగ వాతావరణం ఉంది. ఇప్పుడు నేను నీతో వచ్చేస్తే అంతా నాశనం అయిపోతుంది. అందరూ చాలా బాధపడతారు. అందుకే నాకు ఇష్టం లేదు. నా ఫ్యామిలీని దూరం చేసుకొని వచ్చి నీతో బతకాలని నాకు లేదు. మా నాన్న చూసిన సంబంధం చేసుకొని వాళ్ళ సంతోషం చూడాలని ఉంది. ఏదో మా నాన్న కోసమో మా అమ్మ కోసమో చెప్పట్లేదు. మనస్ఫూర్తిగా ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అర్థం చేసుకో విశ్వ, ప్లీజ్.
అలాంటి దాన్ని నన్ను ప్రేమిస్తున్నానని ఎందుకు చెప్పావు?
అంటే అప్పుడు నువ్వు నా వెంట పడ్డావు, ప్రేమిస్తున్నాను అన్నావు. నాకు అర్థం కాలేదు. నేను ప్రేమిస్తున్నానని చెప్పాను. కానీ ఇప్పుడంతా అర్థమయ్యాక నేను చేస్తుంది కరెక్ట్ కాదనిపిస్తుంది, తెలుసుకున్నాను. అయినా ఇప్పుడు ఏమైంది? మనం ఏమైనా ఇప్పుడు పెళ్లిపీఠం దాకా వెళ్ళామా? చిన్న పిల్లల్లా చేయకు. నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నాను. అర్థం చేసుకో విశ్వ. నువ్వు సంతోషంగా నీ ఇష్టం వచ్చినట్టు బతుకు. నేను మా అమ్మ నాన్నలు చూసిన సంబంధమే చేసుకుంటాను. నన్నేమి అడగొద్దు. వదినా, వెళ్దాం పదండి.
ఎక్కడికి వెళ్ళేది? నువ్వు ఎస్ అనగానే తలోపడానికి, నో అనగానే ఓకే అని ఒప్పుకోవడానికి నేనేమన్నా వెర్రి వెంగళప్పని అనుకున్నావా? విశ్వ భద్రావతి మేనల్లుండి, నీకు అంత ఈజీగా వదిలిపెట్టను.
వద్దు అని ఎంత బ్రతిమిలాడినా వదిన వదిన అని అమూల్య అరుస్తున్నా కూడా విశ్వకు వినకుండా తీసుకెళ్దామని ప్రయత్నిస్తుంటే వాళ్ళ బాడీగార్డ్స్కి ఏంట్రా చూస్తున్నారు, వాళ్ళని ఆపండి అని చెప్పేసరికి శ్రీవల్లిని, భాగ్యంని, తన భర్తను ముగ్గురిని ఆపుతూ అక్కడికి శ్రీవల్లి ఎంత తప్పించుకొని కారుకు అడ్డంగా వచ్చినా కూడా విశ్వకు అమూల్యను తీసుకొని వెళ్ళిపోతాడు. అరే ఆపండ్రా అని చెప్పి అన్నా కూడా ఇక్కడ శ్రీవల్లి
అమ్మా మునిగిపోయింది. తెల్లారితే పెళ్ళి. వీడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఏం చెప్పాలి? నువ్వు నా కాపురాన్ని నాశనం చేశావు.
ఇలా అరవకు, అరవద్దు. మనం ఇక్కడ ఉన్నామన్న సంగతి ఎవరు చూడకముందే ఇక్కడ నుంచి బయటపడాలి. ఆలోచించుకొని ముందు పద, నడు, తర్వాత చూద్దాం పద, నడు.
అది కాదమ్మా. అమ్మా, తెల్లారితే పెళ్ళి. ఈ దొంగ సచ్చినోడు అమూల్యని ఎత్తుకెళ్ళిపోయాడు. అమూల్య ఇంట్లో లేకపోవడానికి కారణం నేనేనని తెలిస్తే వాయుగారి వల్ల నన్ను చంపేస్తా. నా కాపురం నాశనం అయిపోతుంది. ఏం చేయాలి? నేనేం చేయాలో దేవుడా, ఏం చేయాలో?
వల్లి, ఎందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఏమైంది?
ఏమైంది? భయం వేసింది.
అయినా నీ రూమ్ లో మంచినీళ్ళు ఉన్నాయి కదే, ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు?
అదే లేదత్తయ్య, ఈ రోజు రూమ్ లో పెట్టుకోవడం మర్చిపోయాను.
పెళ్లి పనులతో అలసిపోయినట్టున్నావు, మంచినీళ్ళు తాగి వెళ్ళి పడుకో. ఇదిగో, ఈసారైనా రూమ్ లో మంచినీళ్ళు పెట్టుకో, మర్చిపోమాకు.
అలాగే.
తింగతాను.
జో దేవుడా, సచ్చినోడు అమూల్యని చేసేస్తాడు. దేవుడా, నాకు కాపాడు. అయ్యో, దొంగ సచ్చినోడు. అయ్యో, వచ్చింది ఇదంతా. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలో దేవుడా. విశ్వ.
నువ్వు నీ నిజ స్వరూపం ఏంటో చూపించావు, ఇప్పుడు నా నిజ స్వరూపం ఏంటో తెలుసుకో. ఆ ఇంట్లో మనుషులన్నా, ఆ ఇల్లన్నా, ముఖ్యంగా మీ నాన్నగాడంటే నాకు అసహ్యం. ఇదంతా మా అత్తయ్య ప్లాన్. మీ వదిన సహకారంతో నిన్ను నా బుట్టలో పడేసుకున్నాను. వంటింట్లో చిక్కిన చిలక చిక్కినట్టే చిక్కి ఇప్పుడు మాయమైపోతానంటే ఎలా వదిలేస్తానే?
నిన్ను పెళ్లి చేసుకుని అనాథని చేసి మీ నాన్న కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చెయ్యాలి. అదే నా ప్లాన్. మా అత్తయ్య ప్లాన్ కూడా అదే.
విశ్వ, ఇదంతా నువ్వు పగతో చేసావా? నా మీద ప్రేమతో చేసినట్టు నమ్మించాను కదరా.
నమ్మించానే, కానీ నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? నువ్వు కూడా నన్ను ప్రేమించినట్టు నటించావు కదా నిన్నటి వరకు. కానీ ఈరోజు మీ నాన్న పరువు, మర్యాద, మీ అన్నయ్యల ప్రేమ ఇవన్నీ గుర్తొచ్చాయా? ఇందుకే మీ ఫ్యామిలీ అంటేనే నాకు అసహ్యం. ఒక్క మాట మీద ఉండు. మీ నాన్న మా అత్తయ్యని లేపుకుపోయాడు, మీ అన్నయ్య గారు నా చెల్లెల్ని లేపుకుపోయాడు. ఇప్పుడు నేను కూడా వాళ్ళకు ఆ నొప్పి ఎలా ఉంటుందో చూపించాలని ఇదంతా చేశాను. లేకపోతే నేను నిన్ను ప్రేమించడం ఏంటి? ఇప్పుడు చూడవే, తెల్లారి పెళ్లి పీటల మీద కూర్చోవాల్సిన పెళ్లి కూతురు కనపడకపోయేసరికి ఊరు ఊరంతా మీ నాన్న మీద అని ఉమ్మేస్తా. అది తట్టుకోలేక మీ నాన్న గుండె పగిలి చస్తాడు. మగపిల్లలు మోసం చేశారంటే తట్టుకుని నిలబడ్డాడు. కానీ అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆడబిడ్డ మోసం చేస్తే మీ నాన్న తట్టుకోగలడా? అదే నాకు కావాలి. తెల్లారితే మా అత్తయ్య కోరిక నెరవేరుతుంది. మీ ఇంటి పతనం, మీ నాన్న చావు, అన్ని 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 జరుగుతాయి.
నేను చంపేస్తాను, చంపేస్తాను.
ఏంటే నువ్వు చంపేది? నేనే చంపుతాను. మీ అందరినీ మానసికంగా చంపుతాను. తప్పించుకోవాలని చూస్తే నాలో ఇంకొక రూపం చూస్తాను. ఈ తాళి నీ మెళ్ళో పడితే మీ నాన్న గౌరవం, పరువు నిలబడతాయి. కానీ ఇదే తాళి నేను కడితే ఆ పరువు నిలబడతాయి.
చెల్లెలు ఎక్కడుందో తెలుసుకోవడం చేతగాక మావాడి మీద పడి ఏడుస్తున్నారేట్రా? పెళ్లి పీటల మీద ఉండాల్సింది మీ చెల్లెలు ఇంట్లో లేదు అంటే ఎవరితోనూ లేచిపోయిందని అర్థంరా.
ఇది ఈరోజు ఎపిసోడ్ అండ్ రేపటి ప్రోమో అండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.